ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనకు అప్డేట్ రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డు కావాలా? ఇలా చేయండి, పది రోజుల్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. పేద మధ్యతరగతి ప్రజలు ఏవైనా ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలు అందాలంటే ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు కొలబద్దకం. అయితే అందుకే దీన్ని ప్రతి సామాన్యుడు కుటుంబం రేషన్ కార్డు కావాలని కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇలా అప్లై చేస్తే పది రోజుల్లోనే మీ ఇంటికి రేషన్ కార్డు అయితే వస్తుంది. ఎందుకంటే తెలంగాణ సర్కార్ తెలంగాణ సర్కార్ శుభవార్త చెప్పింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పథకాల సంక్షేమ కోసం దరఖాస్తుల కోసం ఈ రేషన్ కార్డులు అయితే దరఖాస్తులు భారీగా వచ్చినాయి. ఇప్పుడు వీరికి కొత్త రేషన్ కార్డులు జనవరి ఇరవై ఆరు నుంచి అందించనుంది. అదేవిధంగా ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకొని అర్హులు సైతం దరఖాస్తు చేసుకునేందుకు వెసులుబాటు కల్పించింది. ఈ నెల పదిహేనో తేదీ నుంచి వారం రోజుల పాటు దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వీరిలో అర్హులను గుర్తించి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయబోతూ ఉన్నారు. రేషన్ కార్డులతో లింక్ ఇప్పటివరకు ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డుతో లింక్ పెట్టిన తెలంగాణ ప్రభుత్వం ఇక నుంచి ఆ వివాదంలో అంటే ఆ విధంలో మార్పు తీసుకొచ్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హులకు ప్రభుత్వ పథకాలు ఎంపిక చేయాలనే ప్రణాళికను రూపొందిస్తున్నట్లు సమాచారం. రేషన్ కార్డుతో ప్రభుత్వ పథకాలు ముడిపెట్టడం ద్వారా అర్హులైన అనర్హులు సైతం రేషన్ కార్డులు పొందుతున్నారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు వస్తున్నాయి. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వారం రోజుల పాటు దరఖాస్తులు ఇస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అంటే మీ సేవలో మీరు అప్లై అయితే చేసుకోవాలన్నమాట. మీ సేవలో మీరు అయితే అప్లై చేసుకోవాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుందంటే.